చంద్రగుప్త మౌర్య. ఏ మట్టి కణంతో అయితే నీవు నన్ను పోల్చావో, ఇప్పుడు అదే మట్టి కణం నుంచి నేనొక కొత్త సామ్రాట్ని తయారు చేస్తాను. అతని ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో కూడా అఖండ భారత ఆలోచనలు ఉంటాయి.
ఎప్పటి వరకైతే శ్వాస ఆడుతుందో అప్పటి వరకు నేను బ్రతుకున్నట్టే. ఆ ఆభరణాన్ని తాకి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు మల్లు. దానికి మూల్యం నువ్వు చెల్లించక తప్పదు.
తను నీ వంశ సూర్యుణ్ణి అస్తమింపజేస్తాడు. అలాగే తను ఆ చంద్రునిలాగా ఉదయిస్తాడు. తను నీ జీవితానికి అశాశ్వతంగా గ్రహణంలా పట్టుకుంటాడు ధనానంద. ఒక శరీరాన్ని క్రమపద్ధతిలో నడిపించడం కోసం కేవలం ఒక్క తలే అవసరమవుతుంది ధనానంద. 10 తలలున్నవాడు తను రావణుడిలా మారడం తప్పదు. అప్పుడు భారత్ కేవలం ఒకే దేశమవుతుంది. అలాగే దానికి ఒకే సామ్రాట్ ఉంటాడు. తను నీలాంటి రావణుణ్ణి దహనం చేస్తాడు. అలాగే ఈ భారతావనికి మార్గం చూపిస్తాడు. తను ఒక కొత్త యుగాన్ని ఆరంభిస్తాడు నీ అంతంతో పాటుగా.
నేను విష్ణుగుప్త Chanakya నీ నందవంశాన్ని సమూలంగా నాశనం చెయ్యనంత వరకు అంతవరకు నా శిఖను ముడివెయ్యను. మగధ మట్టిలోంచి ఒక కొత్త సమ్రాట్ను తయారు చేస్తాను.
బ్రాహ్మణుడయ్యాడు మాయలోడు. మట్టిలోంచి సామ్రాట్ని తయారు చేస్తాడట.
మహారాజా, చాణక్యుడి గురించి ఆలోచించి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మిమ్మల్ని సింహాసనం మీద నుంచి తొలగించటం అసంభవం. ఇది అతని కల కలగానే మిగిలిపోతుంది. అదెప్పటికీ నిజం కానే కాదు.
ఏమన్నావు మహామాత్య? చాణక్యుడి కల. జ్ఞానులారా, ఒకవేళ నాది పొరపాటు కాకుంటే ఈ సృష్టి మొత్తం ఆ విష్ణువు కల. అవునా? అవును మహారాజా. ఓ, ఇప్పుడు అర్థమైంది. ఆ విష్ణుగుప్త Chanakya తనని తాను విష్ణు అనుకుని తన కలను నిజం చేసుకోవాలనుకుంటున్నాడు. మహామాత్య, ఏ కళ్ళలో మగధను నాశనం చేయాలన్న కలుందో ఆ కళ్ళు తెరిచుండడానికి అధికారం ఉందా?
నాకు అర్థమైంది మహారాజా. కానీ చాణక్యుడు కుటిలుడు, అందుకనే కౌటిల్యుడు అనే నామంతో పిలుస్తారు. తనని బలంతో వశం చేసుకోలేము. అతన్ని వశం చేసుకోవాలంటే మేమే స్వయంగా వెళ్లాల్సి ఉంటుంది. అనుమతినివ్వండి.
జ్ఞానులారా, ఒకరి ప్రాణాలను రక్షించడం కోసం మీరందరూ ఏ జపం చేస్తూ ఉంటారు? ఆ మహామృత్యుంజయ జపం. ఇప్పుడు చూడండి, మీరందరూ సాక్షులవుతారు. మగధను రెచ్చగొట్టిన వాళ్ల అంతాన్ని ఈశ్వరుని మహామంత్రం కూడా తప్పించలేదు అని. అదే జపాన్ని మొదలు పెట్టండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్వుక్మివ వందనాత్ మృత్యుర్మోక్షే మామృతాత్.
సభ నుంచి హఠాత్తుగా మహామృత్యుంజయ మంత్రం వినిపిస్తుందేంటి?
ధనానందుడు నన్ను హత్య చేయమని ఆదేశించాడు. త్వరగా పద.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం ఆచార్య?
ఇది భవనంలో ఉత్తరవైపు భాగం. భవనం యొక్క వాస్తు ప్రకారం దక్షిణ దిక్కులో రహస్య మార్గం ఉండి తీరాలి. అటు పద.
ఆ ధనానందుడి దుర్మార్గాన్ని అంతం చేయడానికి సామ్రాట్ ఎప్పుడొస్తాడు?
అమ్మా! అమ్మా!
అద్భుతం! శాబాష్ చంద్రగుప్త, ఏం కొట్టావ్, అదరగొట్టేశావు. నిజంగా అద్భుతం. ఇంతకీ అంత శక్తి ఎలా వచ్చింది నీకు?
ఒక కుటుంబం మనకి పుట్టుకతో వస్తుంది. రెండోది మనం మిత్రుల రూపంలో స్వయంగా ఎంచుకుంటాం. ఇంకా ఎంచుకున్న వాళ్ళని నేను ఎలా పోగొట్టుకోగలను చెప్పు?
చంద్ర, చూడటానికేమో నువ్వు ఇంత తిన్నగా ఉన్నావు, కానీ నువ్వు ఇంత వంకర ఎత్తి ఎలా వేశావు?
అసలు జీవితమే సవ్యంగా లేనప్పుడు అడుగులు వాటికవ్వే వంకరగా నేర్చుకుంటాయి.
అడుగులే కాదు, నీ పనులు కూడా వంకరగానే ఉన్నాయి. మా నాన్ననే దోచుకుంటావా? దొంగ!
దొంగలమా? అలా రాళ్లతో కొడుతున్నావేంటి? అసలు నువ్వే కదా మీ నాన్న దగ్గర నుంచి నాన్నలు దొంగలించమన్నావు.
2 నాణాలన్నాను నా స్నేహితురాలి నాన్నకు వైద్యం చేయించడానికి. నువ్వు 10 దోచుకుంటావా? మిగతావి తిరిగివ్వు.
ఎందుకు? మూల్యం లేకుండా ఈ ప్రపంచంలో ఏది జరగదు. మేం చాలా కష్టపడ్డాం, మరి కష్టానికి ఫలితం దక్కాలి కదా. 2 నాణాలు నీ స్నేహితురాల కోసం, మిగిలిన 8 నాణాలు మా కష్టానికి ఫలితం. 2 నాణాల కోసం చాలా కష్టపడ్డాం.
2 దొంగలించిన కష్టానికి 8?
అవునవును, ధరలు చాలా పెరిగిపోయాయి కదా, అందుకు 4 వ్యక్తులకు 8 నాణాలు ఇవ్వచ్చు కదా. 2 ఇంద్రుడికి, 2 సూర్యుకి, ఇంక 2 ధూమకేతుకి, ఇంకా మిగిలిన 2 నీవి. నువ్వు పటేలు కావాలన్నావు కదా.
ఎత్తులు వేయటం నేర్పించిందే నేను. అలాంటిది నా దగ్గరే ఎత్తులేస్తున్నావా?
భైరవ, అటువైపు.
కానీ మీరు చెప్పిన ప్రకారం బయటికి వెళ్ళడానికి మార్గం అటువైపు ఉండాలి.
మార్గం వెతికే ప్రయత్నంలో మార్గాన్ని చూపించే సంకేతాలను పట్టించుకోకపోవడం ఆపదకి కారణమవుతుంది. ఈ కాగడా మంటని చూడు. ఇందులో ఇప్పుడే నూనె పోయడం జరిగింది. అంటే కాపలాదారులు ఈ చుట్టుపక్కలే ఉన్నారు. ఇక్కడ ఉండడం ప్రమాదం.
కానీ ఆచార్య, బయటికెళ్ళే 5 మార్గాలలో మనకి కేవలం ఈ చివరి మార్గమే మిగిలింది.
నేను ఏ లక్ష్యం కోసమైతే వెళుతున్నానో భైరవా, దానికి చివరి మార్గాన్ని నేనే స్వయంగా తయారు చేసుకోవాలి. పద. రహస్య గుహలో పూలను పెట్టే పాత్ర. ఖచ్చితంగా ఇక్కడేదో రహస్య మార్గం ఉండుంటుంది. భైరవా, రా.
ఈ పాత్ర ఇలా పడిందంటే ఖచ్చితంగా ఇక్కడికి ఎవరో వచ్చి ఉంటారు.
ఏదైనా ఎలక కావచ్చా అమాత్య? ఈ భవన భాగంలో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి.
ఎలుకలు మార్గాన్ని వెతకటంలో నేర్పర్లవుతాయి.
బయటికి వెళ్ళడానికి మార్గం దొరికింది భైరవా. ఆ ఎలుకను చూశావా? అది ఖచ్చితంగా ఏదో కలుగు నుంచే వస్తుంది. ఇక ప్రతి కలుగు ఏదైనా చెరువు లేక గుంటకి దారి చూపిస్తుంది. ఇక మనం ఇక్కడి నుంచి బయటపడాలంటే మనం ఆ కలుగును కనిపెట్టి తీరాలి.
చూస్తున్నారు కదా, ఈ నల్లని మెరుస్తున్న తారు శరీరానికి అంటుకుని ఎండిపోతే చర్మంతో సహా ఊడిపోతుంది. ఈ ధ్వని విన్నావా? ఇది ధ్వని కాదు, హెచ్చరిక. నువ్వు నా బానిసవని. ఏ దాసుడివంటే నిన్ను కొన్ని సంవత్సరాల క్రితం నేను నిన్ను 100 నాణాలిచ్చుకున్నాను. ఇక బానిస ప్రతి సంపాదన మీద, అది కష్టపడిందైనా సరే, లేదా పరాక్రమంతోనైనా సరే, భిక్ష వల్లైనా సరే, లేదా దొంగతనంతో అయినా సరే, దాని మీద యజమానికి పూర్తి అధికారం ఉంటుంది. ఇక ఇదే నియమం. నువ్వు ఈ నియమాన్ని ఉల్లంఘించావు. అందుకు నీకు శిక్ష ఏంటంటే, ఇక్కడ ఈ నల్లని తారులో నువ్వొక రాత్రంతా ఉండాల్సుంటుంది.
స్వతంత్రుని కావాలనుంది.
చంద్ర ఈ రోజు వరకు విముక్తి గురించి మాట్లాడలేదు. తన మనసులో ఏమనుకుంటున్నాడు?
నువ్వు కొంచెం పెద్ద కలలే కంటున్నట్టున్నావు. ఇది వంశ ప్రభావం. నీ వాళ్లే నిన్ను అమ్మేసి తమ కర్తవ్యం నుంచి విముక్తి పొందారు. నువ్విప్పుడు బానిసత్వం గురించి విముక్తి కోరుకుంటున్నావా?
విముక్తి కాదు, విముక్తికి మూల్యం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇక జాగ్రత్తగా విను యజమాని. 100 నాణాలకు బదులుగా నేను నీకోసం 500 నాణాలు దొంగలిస్తాను. దానికి బదులుగా నువ్వు నాకు విముక్తి కలిగించాలి. అంగీకరిస్తావా?
దానికంతగా ఆవేశపడాల్సిన అవసరం ఏముంది బాబు?
అలా అయితే నేను నిన్ను ఈ బావిలో పడేసి అలాగే 3 రోజుల దాకా దీన్ని మూత పెట్టుంచానంటే ఇక నువ్వు నీ నోరు తెరవడానికి కూడా పనికిరావు. దీనికి నువ్వు అంగీకరిస్తావా లేక?
నేను అలా చెయ్యాలంటే 1000 నాణేలు కావాలి.
అంగీకరిస్తాను.
అసలు నీ మూల్యమెంతో నీకే తెలీదు చంద్రగుప్త. ఎవరైనా వచ్చి నీకు నీ మూల్యమెంతో చెప్పాల్సుంటుంది.
ఆచార్య, ఇక్కడ చాలా అంధకారంగా ఉంది.
ఇదే చీకటి మగధ మొత్తం కమ్ముకుంది భైరవా. కాని అంటుంటారు కదా, చీకటి హద్దు దాటిపోయినప్పుడు వెలుగుకి ఆధారం చుట్టుపక్కలెక్కడో ఉంటుందని. ఇటురా త్వరగా.
మనసులో సందేహమున్నప్పుడు చేతిలోని అస్త్రం కూడా పనిచెయ్యదు అమాత్య రాక్షస. ఇది కిం కర్తవ్యమని ఆలోచించాల్సింది కాదు, నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. మీరు ఎవరికి అమాత్యులు? మగధకా లేక ఆ అహంకారి ధనానందుడికా?
నా దృష్టిలో మగధ మరియు సామ్రాట్ వేరువేరు కాదు విష్ణుగుప్త. నా భక్తి రెండింటి మీద సమానమే.
మరైతే నన్నెందుకు ఆపుతున్నట్టు?
నేను నిన్ను ఊరికినే ఆపలేదు Chanakya. సరైన కారణంతోనే మిమ్మల్ని ఆపాను, అది కూడా మగధ కోసం. ఆదేశిస్తున్నాను, ఆలోచించుకో. నీకిదే చివరి అవకాశం విష్ణుగుప్త. నువ్వు మగధని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపో.
నేను శపథం చేశానన్న విషయం మీరు మర్చిపోతున్నారు. ఈ మగధ మట్టిలోంచే ఆ భావి సామ్రాట్ని వెతుకుతాను. తనే అఖండ భారతాన్ని నిర్మిస్తాడు. అమాత్య రాక్షస, నేను నా కర్తవ్యాన్ని ఆవాహన చేస్తున్నాను. మీరు మీ కర్తవ్యాన్ని చూసుకోండి.
నువ్వు నీ మరణాన్ని ఆవాహన చేస్తున్నావు విష్ణుగుప్త.
ఇది అసలు ఇదేంటి ఆచార్య?
సమతుల్యత భైరవ, సమతుల్యత. ఈరోజు నా ప్రాణాలు తీయకుండా అమాత్య రాక్షసుడు తన బ్రాహ్మణ ధర్మాన్ని పాటించాడు. కాని నాకు తెలిసిన అమాత్య రాక్షసుడు తను ఈ క్షణము తరువాత నన్ను ఎలాగైనా వెతికి నా ప్రాణాలు తీసి తన రాజు విషయంలో తన ధర్మాన్ని పాటించడంలో శాయశక్తులా ప్రయత్నం చేస్తాడు.
అయినా మీరు గంభీరంగా లేరు.
ఎందుకంటే ఈరోజు తర్వాత అమాత్య రాక్షస నన్నెప్పుడూ ఏమాత్రమూ వెతకలేడు. ధనానందుడు తప్పు చేశాడు. తను నాకోసం మహామృత్యుంజయ జపాన్ని ఏర్పాటు చేయకుండా ఉండాల్సింది. తన ఈ తప్పుకి మగధరాజు ధనానందుడు భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు.
ఈ గొడ్డలి ఎంత పదునుగా ఉందంటే బానిసత్వ బేడీలను నరకగలదు. వెళ్ళిపో చంద్రగుప్త, తను నిన్నెప్పటికీ వెతకలేడు. ఈ బేడీలను ఇంకా నువ్వు ఎందుకు భరిస్తున్నావు?
నాకు జవాబు చెప్పకుండా నువ్వు వెళ్ళలేవు చంద్ర. చెప్పక తప్పదు. ఏంటా నిస్సహాయత? నిన్ను ఆపేదేంటి? ఈ గాజు రహస్యమేంటి? అది నీకెంత శక్తినిస్తుందంటే నువ్వు ఆ మహామల్లుని కూడా ఓడించగలవు. దాన్ని నీ ప్రాణాల కంటే సురక్షితంగా ఎందుకుంచుతున్నావు? నాకు జవాబివ్వు.
నేను ఇన్ని సంవత్సరాలు ఈ ప్రశ్నకు జవాబివ్వందే ఈరోజు ఎందుకిస్తాను? నీ ప్రశ్నలన్నిటికీ జవాబులొస్తాయనా?
నువ్వు విముక్తి కోసం ఇంత ఆరాటపడ్డం నేనెప్పుడూ చూడలేదు. చంద్ర, నువ్వే చెప్తుంటావు కదా, ఒక కుటుంబం మనకు పుట్టుకతో లభిస్తుందని, ఇక రెండవది మనమే ఎంచుకుంటామని. మన మిత్రుల రూపంలో నువ్వెంచుకున్న కుటుంబం మీదే భేదాలు చూపిస్తున్నావా? నేనేం నీ మీద ఒత్తిడి చేయడం లేదు. నీ మనసులోని భారాన్ని తేలిక చేసుకోమంటున్నాను. ఎవరది నీకింత లోతైన గాయం చేసింది? తనను నువ్వు మర్చిపోలేవు, అలాగే క్షమించలేవు.
ఒకరున్నారు, తనంటే నాకు అసలు ఇష్టమే లేదు. నాకు ఎవ్వరైతే జన్మనిచ్చారో మా అమ్మ.
చూసావా పిప్లివన్ పట్టపురాణిని? రాజ్యమేమో చిన్నది, వస్తువులేమో చేతిలోంచి జారిపోతున్నాయి.
ఇంకేం పట్టుప్రాణి, ఈమె ఇక్కడ పని చేసే పని మనిషి, వేతనం కూడా లేని దాసి.
సామ్రాట్ అన్నయ్య, మీ ఈ తమ్ముడు ఈ వస్త్రాన్ని మీ పుట్టినరోజును పురస్కరించుకుని ప్రత్యేకించి కళాకారులతో తెప్పించాను. ఒకవేళ ఈ వస్త్రం మీకు నచ్చకుంటే ఈ పార్సీ జరి అయినా కూడా మీకు బాగా నప్పుతుంది.
దీనికోసం ఎంత ఖర్చు చేశావు?
పెద్దగా ఏం లేదు సామ్రాట్ అన్నయ్య, కేవలం 10,000 నాణేలు.
అయితే బానే ఉంది.
మూర్ఖపు దాసి, చూసుకుని నడవలేవా? నువ్వింకా పిపిలివన్ రాణివి కాదు నెమలిలాగా ఆడుతూ తిరగడానికి. నువ్వు ఈ మగధ దాసివి. సామ్రాట్కి క్షమాపణ చెప్పు.
పాండు, చూడు తమ్ముడు, ధనం మట్టిలో పడినంత మాత్రాన దాన్ని మనం రాయిలాగా కాళ్ళదనకూడదు. ఈమెవరో సాధారణ దాసి కాదు, పిప్లివానికి మాజీ పట్టపురాణి. పట్టపురాణి. కొంచెం ప్రేమగా మర్యాదగా మాట్లాడు. క్షమాపణ చెప్పు మూరా. మట్టిలో పడిన నాణెం తన మెరుపుని కోల్పోతుంది పాండు. దానికోసం ఒకటి చెయ్యాల్సి ఉంటుంది.
ప్రేమ కంటే ఎక్కువ ప్రభావశాలయ్యేదే ద్వేషం. ఈ గాజు ఆ ద్వేషానికి గుర్తు. ఇది నాకు ఎప్పుడూ గుర్తు చేస్తూనే ఉంటుంది. నా తల్లిని.
రాక్షస అమాత్య మీ రక్తదాహంతో ఉన్నాడు ఆచార్య. ఇలాంటప్పుడు కొత్త వారసుణ్ణి మీరు ఈ సామ్రాజ్యానికి ఎలా ఇవ్వగలరు?
ఈరోజు కావాలంటే మగధ ధనానందుడి అహంతో కాలిపోయుండొచ్చు. కాని ఒకరోజు దాన్ని చంద్రుడు తన చల్లదనంతో చల్లార్చడానికి తప్పకుండా వస్తాడు.